హాయ్ వ్యూవర్స్, నమస్తే. Welcome to my Karnataka road trip travel series. నా పేరు కమలాకర్. మీకు ఇవాళ కొన్ని ప్రత్యేకతలు ఉన్న దేవాలయం చూపబోతున్నా. మీలో చాలామంది కర్ణాటకలోని జోగ్ ఫాల్స్ పేరు వినే ఉంటారు, చూసే ఉంటారు కదా. దానికి దగ్గరలోనే ఓ అఘోరేశ్వర అని చారిత్రాత్మక దేవాలయం ఉంది. ఇది మన తెలుగువారికి పెద్దగా ఎవరికి తెలియదు. నేను కూడా రెండు వేల పదిహేనులో అటువైపు వెళ్ళినప్పుడు ఇది చూశాను. ఆ టైంలో నాకు ఈ యూట్యూబ్ ఛానల్ లేదు. ఇప్పుడు అది గుర్తుపెట్టుకొని మళ్ళీ వెళ్ళా. మన తెలుగువారు ఎక్కువగా కర్ణాటకలోని మురుడేశ్వర్ అండ్ గోకర్ణ వైపు చూడటానికి వెళ్తూ ఉంటారు కదా. ఇవి రెండు సముద్ర ఒడ్డునే ఉంటాయి. ఈ రెండింటికి మధ్యలో తూర్పు వైపు కర్ణాటక లోపలికి వెళ్తే మనకు తెలిసిన ఈ జోగ్ ఫాల్స్ కనపడతాయి. దానిని దాటి ఇంకాస్త ముందుకెళ్తే sagar అనే తాలూకా ఉంటుంది. ఆ ఊర్లో నుండే కుడివైపుకు తిరిగి లోపలకు ఓ రెండు మూడు కిలోమీటర్లు వెళ్తే ఈ అఘోరేశ్వర అనే చారిత్రాత్మక దేవాలయం మనం చూడొచ్చు. సో ఈ ఆలయ పుట్టు పూర్వోత్తరాలేంటో కాస్త చూద్దామా? షిమోగ జిల్లాలో sagar తాలూకాలో ఉంది ఈ ikkeri అనబడే చారిత్రాత్మక ఊరు. ikkeri అని అంటే రెండు వీధులు అని అర్థం కన్నడంలో. ఇది ఒకప్పుడు కేలడి నాయకులు అనబడే రాజుల రాజధాని. దీనికి మరో జంట ఊరు కూడా ఉంది. కేలడి అనే వీరి పేరుతోనే దానిని రాజధానిగా చేసుకొని పాలించారు. ఆ తర్వాత కొన్నేళ్లకు ఈ ఇక్కేరిని రాజధానిగా చేసుకున్నారు. వీరు ఈ అఘోరేశ్వర దేవాలయాన్ని పదిహేనవ శతాబ్దంలో నిర్మించారు. ద్రవిడ, హొయసల, చాళుక్యుల శైలితో పాటుగా గుడి ప్రాకారం ఇస్లామిక్ శైలిలో ఉండటం ఈ ఆలయం ప్రత్యేకత. ఇక మరో విషయం, ఈ ఆలయ ముఖద్వారం ఉత్తరం దిక్కుతో ఉంటుంది. అంటే భక్తులందరూ ఉత్తరం వైపు నుండే లోపలికి వెళ్లాల్సిందే. అంతేకాదు, గర్భగుడిలో శివలింగానికి ఎదురుగా అమృతశిలగా పిలువబడే ట్రాన్స్పరెంట్ నందీశ్వర విగ్రహం ఉంది. వీడియో షూట్ చేయడానికి అనుమతి లేకపోవడంతో షూట్ చేయలేదు. ఇక మరొకటి, గర్భగుడికి దూరంగా యాభై ఎనిమిది అడుగుల దూరంలో బయట పెద్ద మంటపంలో అద్భుత శిల్పచాతుర్యంతో చెక్కిన పెద్ద నందీశ్వర విగ్రహం ఉంది. లోపల ముప్పై రెండు చేతులతో ముప్పై రెండు రకాల ఆయుధాలు ధరించిన అఘోరేశ్వర విగ్రహం ఉంది. వీటితో పాటుగా శివపార్వతుల విగ్రహాలతో ఉండే పాదపీఠం కూడా ఉంది. లోపల ఫొటోసు, వీడియోస్కు అనుమతి లేదు కాబట్టి మీకు చూపలేకపోతున్నా.
ఆలయాల మీద ఆసక్తి ఉన్నవారు ఖచ్చితంగా చూడవలసిన దేవాలయం ఇది. ఈ ఆలయ ముఖభాగాన ikkeri కోట ఉంది. కానీ మొత్తం కూలిపోయి ఆనవాలే కనపడకుండా శిథిలావస్థలో ఉంది. ఇక ఇక్కడి నుండి కేలడి వైపు వెళ్దామా? sagar ఊరికి ఈ ikkeri కుడివైపున ఉంటే సాగర్కు ఎడమవైపున లోపలకు ఓ పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ కేలడి. కేలడి నాయకులు అని పిలువబడే రాజులు మొత్తం ఏడుగురు. చౌడప్ప నాయక, సదాశివనాయక, చిక్కశంకర నాయక, దొడ్డ శంకర నాయక, శివప్ప నాయక, అక్కవ కేలడి చెన్నమ్మ. ఈ రాజులు మొదట ఈ కేలడిని రాజధానిగా చేసుకుని పాలించారు. వీరు మొదట విజయనగర రాజులకు సామంతులుగా ఉండేవారు. తల్లికోట యుద్ధం తర్వాత పటిష్టమైన విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత వీరు స్వతంత్రం ప్రకటించుకొని పాలన చేశారు. కేలడిలో ఉన్న ఈ ఆలయం పేరు రామేశ్వర ఆలయం. దీని చౌడప్ప నాయకర నిర్మించారు. ఇది పదహారవ శతాబ్దపు ఆలయం. అసలు ప్రవేశద్వారమే చిత్రంగా చెక్కతో తయారై ఉంది. చుట్టూ పెంకులతో కూడిన వసార, మధ్యలో గుడి. లోపల పైకప్పుల మీద చిత్రమైన డిజైన్స్. అసలు ఈ పాము మెలికలు తిరిగిన తీరు చూడండి, భలే ఉంది. మధ్యలో ఉన్నది గండబేరుండు పక్షి. ఇది విజయనగర రాజుల, మైసూరు వడియారుల, అలానే కేలడి సామ్రాజ్యానికి శక్తిని సూచించే చిహ్నమట. లోపల గోడలపైన చాలా భిన్నమైన శిల్పాలు చెక్కారు.
ఇది ఫ్రెండ్స్ ఈ వాలిటి వీడియో విశేషాలు. మరో వీడియోలో మరో కొత్త ప్రాంతము, మరో భిన్నమైన ఆలయాన్ని చూద్దాము. అంతవరకు సెలవు, బాయ్.